Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో యూదులను పరిపాలించిన చివరి రాజు ఇరవయో రాజైన సిద్కియా గురించి చూద్దాం. ఈయన judha వారికి చివరి రాజు. ఈయన గురించి రెండో రాజులు ఇరవై నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, అలానే రెండో రాజులు ఇరవై ఐదో అధ్యాయం ఇరవై రెండు వరకు కనిపిస్తుంది. యిర్మీయా గ్రంథం యాభై రెండో అధ్యాయంలో, అలానే రెండో దినవృత్తాంతాలు ముప్పై ఆరో అధ్యాయంలో పదకొండో వచనం నుండి ఇరవై ఒకటి వరకు కనిపిస్తుంది. సిద్కియా ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో రాజయ్యి పదకొండు సంవత్సరాలు పరిపాలిస్తాడు. ఇతని తల్లి లిబ్నా ఊరివాడైన యిర్మీయా యొక్క కుమార్తె అయిన హమూటలు. అయితే యెహోయాకీము యొక్క చర్య అంతటి చొప్పున దేవుని దృష్టికి చెడుతనం జరిగిస్తూ దేవుడైన యెహోవా నియమించిన ప్రవక్త అయిన యిర్మీయా మాట వినకుండా తనను తాను తగ్గించుకోకుండా ఉన్నాడు. మరియు దేవుని నామమును బట్టి తన చేత ప్రమాణం చేయించిన నెబుకద్నెజరు రాజు మీద అతడు తిరుగుబాటు చేశాడు. సిద్కియా మొండితనం వహించి ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా వైపు తిరగక తన మనసు కఠినపరుచుకున్నాడు. అది కాకుండానే యాజకులలోనూ జనులలోనూ అధిపతులగవారు అన్యజనులు పూజించే హేయమైన విగ్రహాలను పెట్టుకొని బహుద్రోహులయ్యారు. అంటే దేవుడైన యెహోవాను ఆరాధించకుండా అన్యుల దేవతలను ఆరాధిస్తూ వచ్చారు. దేవుడైన యెహోవా యెరూషలేములో ఉన్న మందిరాన్ని పవిత్రపరిచాడు. కానీ ఆ మందిరాన్ని విగ్రహాలతో నింపి అపవిత్రపరిచారు. దేవుడైన యెహోవా తన జనుల యందు తన నివాస స్థలముందున్న కటాక్షము గలవాడై వారి యొద్దకు తన దూతల ద్వారా వర్తమానం పంపుతూ వచ్చాడు. ఆయన పెందలకడే లేచి ప్రవక్తలను పంపుతూ వచ్చాడు. కానీ వారు దేవుని దూతలను ఎగతాళి చేస్తూ, ఆయన వాక్యములను తృణీకరిస్తూ, ఆయన ప్రవక్తలను హింసిస్తూ విచారింప శక్యము కాకుండా యెహోవా కోపము ఆయన జనుల మీదకొచ్చెను. దేవుడైన యెహోవా ఎన్నోసార్లు తన ప్రవక్తల ద్వారా మాట్లాడాడు. అయినా కానీ సిద్కియా రాజు వినలేదు. దేవుని దృష్టిలో చెడుతనం జరిగించాడు. అయితే దేవుడైన యెహోవా వారి మీదకి కల్దీయుల రాజును రప్పింపగా అతడు పరిశుద్ధ మందిరంలో యవ్వనులను యవ్వనురాలను ముసలివారిని కనికరించకుండా అందరినీ చంపేస్తాడు. దేవుడు వారందరినీ కల్దీయుల రాజు చేతికి అప్పగించాడు judha ప్రజలను. మరియు బబులోను రాజు పెద్దవేమి చిన్నవేమి దేవుని మందిరపు ఉపకరణాలన్నిటినీ యెహోవా మందిరంలో ఉన్న సమస్తాన్ని బబులోనికి తీసుకొని పోయాడు. అదియు కాక కల్దీయులు దేవుని మందిరాన్ని తగులబెట్టి యెరూషలేము ప్రాకారాన్ని పడగొట్టి దాని యొక్క నగరులను కాల్చేశారు. దానిలో ప్రశస్తమైన వస్తువులన్నిటినీ బొత్తిగా పాడు చేశారు. ఖడ్గము చేత హతులు కాకుండా తప్పించుకొనిన వారిని అతడు బబులోనికి తీసుకొని పోయెను. సిద్కియా ఏలుబడిలో తొమ్మిదవ సంవత్సరం పదవ మాసం పదవ దినమున బబులోను రాజైన నెబుకద్నెజరును అతని సైన్యమంతా యెరూషలేము మీదకి వచ్చి దాన్ని ముట్టడి వేశారు. ఈ ప్రకారంగా పదకొండవ సంవత్సరం వరకు యెరూషలేమును ముట్టడి వేశారు. ఆ సమయంలో నాలుగవ నెల తొమ్మిదవ దినమున యెరూషలేములో కరువు సంభవించింది. ఆ దేశపు జనాలకు తినడానికి తిండి, ఆహారం లేకపోయెను. కల్దీయుల రాజు సిద్కియాను తరిమి పట్టుకొని బబులోన్ రాజు దగ్గరికి తీసుకొని వెళ్తారు. బబులోన్ రాజు అతనికి శిక్ష విధిస్తాడు. అంటే సిద్కియాకు శిక్ష విధిస్తాడు. సిద్కియా చూస్తుండగానే అతని కుమారులను చంపించి సిద్కియా కన్నులు ఊడదీయించి ఇత్తడి సంకెళ్లతో అతన్ని బంధించి బబులోను పట్టణానికి తీసుకుని వెళ్ళారు. బబులోన్ రాజైన నెబుకద్నెజరు తన ఏలుబడిలో పంతొమ్మిదవ సంవత్సరంలో యెరూషలేములో ఉన్న గొప్పవారి ఇండ్లను కాల్చేసి అక్కడి ప్రజలను చెరలోనికి తీసుకుని పోయారు. వ్యవసాయదారులను, ద్రాక్ష తోట వారిని ఉండవలనని దేశపు బీద జనములలో కొందరిని ఉండనిచ్చాడు. బబులోన్ రాజైన నెబుకద్నెజరు judha దేశమందు ఉండనిచ్చిన వారి మీద అతడు ఏఫానుకు పుట్టిన అహీకాము కుమారుడైన గెదల్యాను అధిపతిగా నియమించాడు. వారికి రాజ్యము పారసీకుల దగు వరకు అక్కడనే ఉండి అతనికి అతని కుమారులకు దాసులేరి. తర్వాత సిద్కియా బబులోనులోనే మరణిస్తాడు. ఇదండి judha చివరి రాజైన సిద్కియా యొక్క జీవితం గురించి. ఈ సిద్కియా రాజు బబులోనికి కొనిపోబడ్డాడు. తర్వాత judha రాజ్యానికి రాజులు అనేవారు ఎవరు ఉండరు. ఇదండి సిద్కియా జీవితం గురించి. ఇలాంటి మరిన్ని బైబిల్ స్టోరీస్ తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేసి ఆల్ ఆప్షన్లో పెట్టేయండి.